ఫిబ్రవరి 15 శివరాత్రి రోజున ఈ తప్పులు చేస్తున్నారా? పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. జాగ్రత్త. మహాశివరాత్రి అంటే కేవలం ఒక క్యాలెండర్లో వచ్చే తేదీ కాదు. అది జీవాత్మ పరమాత్మలో లీనమయ్యే అత్యంత పవిత్రమైన కాలం. అనంతమైన విశ్వమంతా శివశక్తితో నిండిపోయి ప్రకృతి పురుషుల కలయిక జరిగే అద్భుతమైన రాత్రి ఇది. అంటే ఈ సృష్టికి మూలమైన శివపార్వతులు ఒక్కటైన పవిత్ర సమయం ఇది. మనలోని జీవాత్మ ఆ పరమాత్మలో లీనమయ్యే అద్భుతమైన అవకాశం ఈ రాత్రికి ఉంటుంది. ఈ పవిత్ర కాలంలో మనం చేసే చిన్న మంత్రం కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అయితే సముద్రాన్ని మధించినప్పుడు అమృతంతో పాటు హాలాహలం కూడా ఎలా ఉద్భవిస్తుందో, మనం చేసే పూజలో కూడా సరైన అవగాహన లేకపోతే భక్తి పేరుతో మనం చేసే చిన్న పొరపాట్లు అపచారాలుగా మారి దోషాలకు దారితీసే ప్రమాదం ఉంది. అది సరిగ్గా లేనప్పుడు ప్రయాణం దారి తప్పుతుంది. అలాగే నియమ నిబద్ధత లేని పూజ ఆశించిన పుణ్యఫలితాన్ని ఇవ్వదు సరికదా, మన ఆధ్యాత్మిక పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. మరి ముఖ్యంగా ఈ ఏడాది ఫిబ్రవరి 15న వచ్చే ఆ పరమేశ్వరుని మహాపర్వదినాన మనం తెలియక చేసే ఏ పొరపాట్లు ఆ భోలాశంకరుని ఆగ్రహానికి కారణమవుతాయి? పుణ్యం దక్కాల్సిన చోట పాపం చుట్టుముట్టేలా చేసే ఆ 5 అతిపెద్ద తప్పులు ఏమిటి? మన పూజా ఫలాన్ని నిర్వీర్యం చేసే ఆ రహస్యాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అత్యంత లోతుగా తెలుసుకుందాం. శివపూజలో అన్నిటికంటే ముఖ్యంగా మొగలి పువ్వును పొరపాటున కూడా వాడకూడదు. అసలు ఇంత అందమైన సువాసన కలిగిన ఈ పువ్వును శివయ్య ఎందుకు వద్దన్నారు? దీని వెనుక ఉన్న పురాణగాథ ఏమిటి అనే రహస్యాన్ని ఇప్పుడు మనం అత్యంత లోతుగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అనంతమైన కాలగమనంలో ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మకు స్థితికారకుడైన విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. వారి అహంకారాన్ని అణిచి సత్యమేమిటో బోధించడానికి పరమశివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభం అంటే జ్యోతిర్లింగం రూపంలో వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభం యొక్క మొదలును కాని చివరను కాని ఎవరు కనుగొంటారో వారే గొప్ప అని శివుడు ప్రకటించాడు. దాంతో విష్ణుమూర్తి వరాహరూపం దాల్చి పాతాళం వైపు, బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆకాశం వైపు ప్రయాణించారు. వేల ఏళ్లు వెతికినా ఆ స్తంభం మొదలు దొరకకపోవడంతో విష్ణుమూర్తి తన ఓటమిని అంగీకరిస్తూ వెనక్కి వచ్చి శివయ్యకు నమస్కరించారు. కాని బ్రహ్మదేవుడు మాత్రం తాను ఓడిపోకూడదనే ఉద్దేశంతో ఒక కుట్ర పన్నారు. ఆయన ఆకాశంలో పైకి వెళ్తుండగా శివుని శిరస్సు నుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వును చూశారు. ఆ పువ్వును ఆపి, నేను ఈ లింగం యొక్క అగ్రభాగాన్ని చూశానని విష్ణువు ముందు అబద్ధపు సాక్ష్యం చెబుతావా అని అడిగారు. ఆ పువ్వు తన వివేకాన్ని కోల్పోయి అబద్ధానికి సహకరించడానికి అంగీకరించింది.
కిందకు వచ్చిన తర్వాత బ్రహ్మదేవుడు తాను శిఖరాన్ని చూశానని అబద్ధం చెప్పగా మొగలి పువ్వు కూడా అందుకు సాక్ష్యం పలికింది. సర్వవ్యాపి అయిన పరమశివుడికి ఈ అపచారం తెలియనిది కాదు. సత్యస్వరూపుడైన ఆయన అసత్యానికి సహకరించినందుకు మొగలి పువ్వును తన పూజకు శాశ్వతంగా అనర్హురాలిగా శపించారు. అప్పటి నుండి ఎంత సువాసన కలిగినదైనా మొగలి పువ్వు శివార్చనకు దూరమైపోయింది. ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సిన పరమార్థం ఒక్కటే: భగవంతుడు బాహ్యమైన అందానికి, సువాసనకు లొంగడు. ఆయన కేవలం నిర్మలమైన సత్యానికి మాత్రమే లొంగుతాడు. మనం ఎన్ని ఖరీదైన పూజాద్రవ్యాలు వాడామన్నది కాదు,
మన మనస్సులో ఎంతటి నిజాయితీ ఉందన్నదే ఆ భోళాశంకరుడు గమనిస్తాడు.
అందుకే మహాశివరాత్రి నాడు మనం మొగలి పువ్వును దూరం పెట్టి, మనలోని అహంకారాన్ని, అసత్యాన్ని వదిలిపెట్టి ఆ స్వామిని వేడుకోవాలి. మొగలి పువ్వు తర్వాత మనం చేసే రెండవ అతిపెద్ద పొరపాటు రాగి పాత్రలో పాలు పోసి అభిషేకం చేయడం. సాధారణంగా శివపూజలో రాగి పాత్రలు వాడటం శ్రేయస్కరమే, కాని అది కేవలం నీటి అభిషేకానికి మాత్రమే పరిమితం. శాస్త్రరీత్యా అలాగే శాస్త్రీయంగా కూడా రాగి పాత్రలో పాలు పోసినప్పుడు అవి రసాయన చర్యకు లోనై అపవిత్రమవుతాయి. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయని ఆయుర్వేదం కూడా చెబుతోంది. శివలింగం అనేది అత్యంత శక్తివంతమైనది. అటువంటి లింగానికి మనం చేసే అభిషేకం అత్యంత పవిత్రంగా ఉండాలి. పాలు, పెరుగు, తేనె వంటి పదార్థాలతో అభిషేకం చేసేటప్పుడు వెండి, కంచు లేదా కనీసం మట్టి పాత్రలను వాడటం ఉత్తమం.
తెలియక రాగి పాత్రలో పాలు పోయటం వల్ల మనకు పుణ్యఫలితం దక్కకపోగా దైవ నింద చేసిన దోషం చుట్టుముట్టే అవకాశం ఉంది.
కాబట్టి ఈ శివరాత్రికి అభిషేక పాత్రల ఎంపికలో ఈ చిన్న జాగ్రత్తను తప్పకుండా పాటించండి. ఇక మూడవది, పూజలో వాడే ద్రవ్యాల విషయంలో శివయ్యకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. సాధారణంగా హిందూ ధర్మంలో తులసి లేని పూజ సంపూర్ణం కాదు.
కానీ శివార్చనలో మాత్రం తులసిదళం అడుగుపెట్టకూడదు.
దీని వెనుక జలంధరుడు అనే రాక్షసుడి కథ ఉంది. జలంధరుడు సాక్షాత్తు శివుని అంశతో సముద్ర గర్భంలో పుట్టినవాడు. అతని భార్య బృంద మహాపతివ్రత. ఆమె పాతివ్రత్య శక్తి వల్ల జలంధరుడు అజేయుడిగా మారి దేవతలను సైతం గడగడలాడించాడు. ధర్మాన్ని రక్షించటానికి శివుడు జలంధరుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది. కాని బృంద పాతివ్రత్యం అతనికి రక్షణ కవచంలా నిలిచింది.
ఆ సమయంలో విష్ణుమూర్తి ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేయాల్సి వచ్చింది.
తన భర్త మరణానికి కారణమైన శివుడిని, తన పాతివ్రత్యాన్ని భంగం చేసిన విష్ణువును బృంద శపించింది. అయితే ఆమె భక్తిని మెచ్చిన విష్ణువు ఆమెను తులసి మొక్కగా భూమిపై జన్మించమని, తనకు అత్యంత ప్రీతిపాత్రురాలు అవుతావని వరమిచ్చారు.
కానీ తన భర్తను సంహరించిన శివుని పూజలో మాత్రం తాను ఉండనని బృంద కోరుకుంది. అందుకే విష్ణువుకు ప్రాణప్రదమైన తులసి శివుని పూజలో మాత్రం నిషిద్ధమైంది. ఇక పసుపు విషయానికి వస్తే దీని వెనుక లోతైన శివతత్వం దాగి ఉంది. శివలింగం అనేది ఈ అనంత విశ్వానికి మూలమైన శుద్ధ చైతన్యానికి మరియు వైరాగ్యానికి ప్రతీక. పరమశివుడు అలంకారప్రియుడు కాదు,
ఆయన అభిషేకప్రియుడు మరియు శ్మశాన నివాసి.
పసుపు అనేది లౌకికమైన సౌందర్యానికి, మంగళకరమైన గృహస్థాశ్రమానికి మరియు ప్రకృతి అంటే స్త్రీతత్వానికి సంకేతం.
శివుని పూజలో మాత్రం నిషిద్ధమైంది.
ఇక పసుపు విషయానికి వస్తే దీని వెనుక లోతైన శివతత్వం దాగి ఉంది. శివలింగమనేది ఈ అనంత విశ్వానికి మూలమైన శుద్ధ చైతన్యానికి మరియు వైరాగ్యానికి ప్రతీక. పరమశివుడు అలంకారప్రియుడు కాదు, ఆయన అభిషేకప్రియుడు మరియు శ్మశాన నివాసి. పసుపు అనేది లౌకికమైన సౌందర్యానికి, మంగళకరమైన గృహస్థాశ్రమానికి మరియు ప్రకృతి అంటే స్త్రీతత్వానికి సంకేతం. అందుకే లింగం పైన పసుపు వేయకూడదు, కానీ కింద ఉన్న పీఠానికి మాత్రం పసుపు రాయవచ్చు. లింగానికి పసుపు వాడకపోవటం అంటే ఆయనలోని నిర్గుణ నిరాకార తత్వాన్ని గౌరవించటమే. ఇక నాలుగవది, శివాలయానికి వెళ్ళినప్పుడు మనం చేసే ప్రదక్షిణ మిగతా దేవాలయాల కంటే భిన్నంగా ఉండాలి. శివలింగానికి అభిషేకం చేసిన జలం బయటికి వెళ్లే దారిని సోమసూత్రం అని పిలుస్తారు. ఈ సోమసూత్రం సాక్షాత్తు శివశక్తికి ప్రతీక. ప్రదక్షిణ చేసే సమయంలో పొరపాటున కూడా ఈ సోమసూత్రాన్ని దాటకూడదు. శాస్త్రం ప్రకారం సోమసూత్రం వరకు వెళ్ళి అక్కడ శిఖరానికి నమస్కరించి మళ్లీ వెనక్కి తిరిగి ప్రదక్షిణ పూర్తి చేయాలి. దీనినే చండీ ప్రదక్షిణ లేదా అర్ధ ప్రదక్షిణ అంటారు. సోమసూత్రాన్ని దాటడం అంటే శివయ్య తలమీద నుండి అడుగు వేయడంతో సమానమని పురాణాలు హెచ్చరిస్తున్నాయి. ఇలా చేయటం వల్ల మనలోని పుణ్యశక్తి క్షీణించే అవకాశం ఉంది.
కాబట్టి ఈ శివరాత్రి నాడు ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ నియమాన్ని తప్పక గుర్తుంచుకోండి.
ఇక చివరిది, అన్నిటికంటే అత్యంత ముఖ్యమైనది, ఉపవాసం మరియు జాగరణ. చాలామంది ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయటం అనుకుంటారు. కానీ శాస్త్రం ప్రకారం ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించటం. అంటే మనస్సును భౌతికమైన ఆలోచనల నుండి మళ్లించి ఆ పరమేశ్వరుడికి దగ్గరగా ఉంచటమే నిజమైన ఉపవాసం.
ఈ పవిత్రమైన రోజున పగలు నిద్రపోవటం అనేది అస్సలు చేయకూడని పని.
ఎందుకంటే పగటి నిద్ర మనలోని తమో గుణాన్ని అంటే అలసత్వాన్ని, బద్ధకాన్ని పెంచుతుంది.
ఆధ్యాత్మిక సాధనలో మనస్సు ఎప్పుడూ మేల్కొని ఉండాలి. పగలు నిద్రపోవటం వల్ల మీరు చేసే ఉపవాస దీక్ష నిర్వీర్యమై ఆ రోజంతా మీరు పొందిన పుణ్యశక్తి క్షీణిస్తుంది. అలాగే జాగరణ అంటే కేవలం కళ్ళు తెరిచి ఉంచటం కాదు, అజ్ఞానమనే నిద్ర నుంచి మేల్కొని జ్ఞానమనే వెలుగువైపు ప్రయాణించటం. సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు మనస్సును చైతన్యవంతంగా శివనామస్మరణలో ఉంచడమే అసలైన శివరాత్రి. ఈ సమయంలో టీవీలు చూడటం లేదా అనవసరమైన కబుర్లు చెప్పుకోవటం జాగరణ అనిపించుకోదు. వీలైనంత వరకు శివపురాణ పఠనం, లింగాష్టకం లేదా శివలీలలను వింటూ మనస్సును నిరంతరం ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రంలో నిమగ్నం చేయాలి. కేవలం శారీరక శుద్ధే కాదు, మానసిక శుద్ధి కూడా అంతే ముఖ్యం. అందుకే ఈ రోజున మాంసాహారం, మద్యం వంటి తామసిక ఆహారాలకే కాదు, క్రోధం, అసూయ మరియు పరనింద వంటి మానసిక మలినాలకు కూడా దూరంగా ఉండాలి. ఎవరినీ దూషించకూడదు. మనస్సులో కోపాన్ని పెంచుకోకూడదు. కడుపు ఖాళీగా ఉన్నప్పుడు వచ్చే కోపాన్ని ఎవరైతే అణుచుకుంటారో వారికే ఆ శివయ్య అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న నియమాలను పాటిస్తూ ఆ సదాశివుని ఆరాధిస్తే ఆ భోళాశంకరుడు మీ జీవితంలో సకల శుభాలను, అపారమైన ప్రశాంతతను ప్రసాదిస్తాడు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు, బంధువుల్లో ఈ ఏడాది శివరాత్రి పూజ మరియు జాగరణ చేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీ ఒక చిన్న షేర్ వల్ల వారు కూడా ఈ పొరపాట్లు చేయకుండా పుణ్య ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. మన పురాణాలలోని ఇలాంటి మరెన్నో నిగూఢ రహస్యాలను, ఆధ్యాత్మిక విశేషాలను ప్రతిరోజూ తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని లేదా మీ భక్తిని ఓం నమఃశివాయ అని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సదాశివుని కరుణాకటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమఃశివాయ. ధన్యవాదాలు.